హలో అండి, welcome to Hemagiri vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఎంతో రుచికరమైన అలాగే ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు నువ్వుల కారం రెసిపీని చూద్దామండి. మునగాకు నువ్వులలో ఐరన్, విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతాయండి. అలాగే విటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. కాల్షియం, ఫాస్ఫరస్ అధిక స్థాయిలో ఉండడం వల్ల ఎముకలు దృఢంగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ముందుగా మునగాకుని ఒలుచుకొని శుభ్రంగా ఒక 3 to 4 times wash చేసుకొని ఇలా ఫ్యాన్ కింద కానీ లేదంటే నీళ్ళలో కానీ తడి ఆరేంత వరకు మనం ఆరేసుకోవాలండి. ఇవి ఆరేలోగా మనం ఒక 15 దాకా వెల్లుల్లి ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా మినపప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా జీలకర్ర, అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా శనగపప్పు, ఒక కప్పు దాకా మనం నువ్వులు తీసుకుందాం, 30 దాకా ఎండుమిర్చి, అలాగే ఒక 2 పెద్ద నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు, ఒక పెద్ద కప్పుతో ధనియాలు మనం రెడీగా చేసి పెట్టుకుందాం అండి. ముందుగా మందపాటి ప్యాన్లో కొద్దిగా నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకొని అది కొంచెం వేడెక్కగానే మనం ఎండుమిర్చి తీసుకున్నాం కదండి, ఈ ఎండుమిర్చిని కొంచెం వేగనిచ్చి తీసేసుకుందాం. అదే ప్యాన్లో కొంచెం నూనె ఉంచుకొని శనగపప్పుని వేసుకొని వేపుకుందాం. ముందుగా అది కొంచెం వేగగానే మినపప్పు వేసుకుందాం. అది కొంచెం ఎరుపు రాగానే మనం ఇక్కడ ధనియాలు వేసుకొని వేపుకుందాం అండి. ఇది కూడా కొంచెం వేగగానే మనం జీలకర్ర వేసుకుందాం. మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు నువ్వులు వేసుకొని అవి చిటపటలాడగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ముందుగా ఎండుమిర్చి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. వేపుకున్నాం కదా, ఈ పప్పుల్ని ఒక్కొక్కటిగా మనం వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల పప్పులన్నీ బాగా నలుగుతాయండి. ఇక్కడ చూడండి, మునగాకు ఆరిపోయింది కదా, వీటిని ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 5 to 10 minutes పాటు లో ఫ్లేమ్లో దానిలో ఉన్న మాయిశ్చర్ అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మనకి ఆకు మాడిపోతుందనమాట. చూడండి, ఇలా దానిలో ఉన్న మాయిశ్చర్ అంతా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మనం దీన్ని కొంచెం చల్లారనిచ్చి మిక్సీ జార్లో ఇప్పుడు వేసుకున్న పొడులతో పాటు మిక్స్ చేసుకొని మనం ఆడేసుకోవాలి. దీనితో పాటుగానే మనం వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా ఇక్కడ నేను 2 స్పూన్ల దాకా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని ఒక విడతలో వీలైతే ఒక విడతలో, లేదంటే 2 విడతల్లో మనం మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా పౌడర్ చేసుకోవాలండి. మనం ఇక్కడ చింతపండు కూడా వేసుకున్నాం కాబట్టి మనకి ఒక నెల దాకా ఫ్రెష్గానే ఉంటుందండి. మనం 8 కంటైనర్లో కానీ ఏదైనా చిన్న బాటిల్లో కానీ వేసుకొని మనం ఒక నెల దాకా స్టోర్ చేసుకోవచ్చు. వీలైతే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. Thank you for watching. Please subscribe.